ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో జరగబోయే గొప్ప మార్పు. క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో జరగబోయేటువంటి గొప్ప మార్పు. మొదటి రెండు వచనాల్లో దేశంలో ఆనందం, మూడు నుంచి ఆరు వచనాల్లో దేహంలో ఆరోగ్యం, ఏడు ఎనిమిది వచనాల్లో భూమిపై ఆనందం, తొమ్మిది పది వచనాల్లో జనులలో ఆనందం. ఈ నాలుగు విషయాలు మనం చూస్తాం. మొదటి రెండు వచనాలు, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును, లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మెలు షారోనులకున్న సొగసు దానికి ఉండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. అరణ్యము ఎండిన భూమి సంతోషిస్తుంది, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. నేటి దినాల్లో మనం చూస్తే ఆనాటి కాలంలో యూదా దేశం శ్రమల వలన అడవిగా మారిపోయింది. ఆనాటి దినాల్లో యూదా దేశం శ్రమల వల్ల అడవిగా మారింది. ఈనాడు సర్వలోకము కూడా అడవిగానే ఉంది. మరి లోకమును అడవిగా మార్చిన వాడెవడు? అపవాది. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూస్తే, నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచు ఇట్లు తలపోయేదు, భూమిని కంపింపజేసి రాజ్యంలో వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? తాను చెరపట్టిన వారిని తన నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా?
అపవాదిని గూర్చి రాయబడిన మాటలు. వాడి అంత్యదశ పాతాళమునకు అంటే నరకానికి ఒక మూలన త్రోసివేయబడతాడు. వాడిని నిదానించి చూసిన వారు ఏమనుకుంటారంటే, వీడే కదా భూమిని కంపింపజేశాడు, రాజ్యాలను వణికించాడు, లోకాన్ని అడవిగా చేశాడు, పట్టణాలను పాడు చేశాడు, ప్రజలను తమ నివాస స్థలానికి పోనివ్వక చెరపట్టినటువంటి వాడు వీడే కదా అని అంటారు అంట. అంటే ఈ లోకాన్ని అడవిగా మార్చిన వాడు అపవాది. ఇంకా లోకం అడవిగా మారిపోవడానికి గల కారణం పాపం. ఆదికాండం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, అది ముండ్ల తుప్పలను గచ్చబొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందు. ఆదాముతో ఈ మాటలు ప్రభు చెప్పారు. కాబట్టి లోకం అడవిగా మార్చబడడానికి కారకుడు అపవాది, కారణం పాపం. ఈనాడు అపవాది చెరలో ఉన్నటువంటి అనేక మంది జీవితాలు కూడా అరణ్యములాగా ఉన్నాయి, అరణ్యంలాగా ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు రాకతో అరణ్యము, ఎండిన భూమి కూడా పూతోటగా మారిపోద్ది. ఎందుకనంటే క్రీస్తులో సంతోషం, క్రీస్తులోనే సంతోషం. నలభై ఎనిమిదవ కీర్తన పదకొండవ వచనం, నలభై ఎనిమిదవ కీర్తన పదకొండవ వచనం, నీ న్యాయవిధులను బట్టి సీయోను పర్వతం సంతోషించునుగాక, యూదా కుమార్తెలు ఆనందించుదురుగాక. లూకా సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. మహా సంతోషకరమైన సువర్తమానం. కాబట్టి క్రీస్తులోనే సంతోషం. ఆయన రాకతో అరణ్యము, ఎండిన భూమి సంతోషిస్తాయి, అవి రమ్యమైన తోటల్లాగా మారిపోతాయి.
క్రీస్తు రాకతో. మరి అనేక మంది జీవితాలు అరణ్యంగా ఉండే, అయితే ఆయన రాకతో అపవాది చెర నుంచి విడిపించబడి ఆనందమయముగా మార్చబడుతుంది. ఇంకా మన భాగంలోకి వస్తే రెండవ వచనం, అది బహుగా పూయిచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మెలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను, మన దేవుని తేజస్సును చూచును. అంటే సీయోనుకు దేవుడు సంతోషాన్ని, సంగీతాన్ని, సౌందర్యాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. సంతోషము, సౌందర్యము, మహిమను అనుగ్రహిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదవ వచనం నుంచి, సముద్ర ప్రయాణము చేయవారులారా, సముద్రములోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు క్రొత్త గీతం పాడుడి, బూదిగంతముల నుండి ఆయనను స్తుతించుడి. అరణ్యమును దాని పురములను, కేదారు నివాస గ్రామములను బిగ్గరగా పాడవలెను. శలా నివాసులు సంతోషించుదురుగాక, పర్వతముల శిఖరముల నుండి వారు కేకలు వేయుదురుగాక. ప్రభావము గలవాడవని మనుషులు యెహోవాను కొనియాడుదురుగాక. ద్వీపములలో ఆయన స్తోత్రము ప్రచురము చేయుదురుగాక. ఇంకా మనం చూస్తే యాభై ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం, మీ సంత మీరు సంతోషముగా బయలువెళుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. కాబట్టి దేవుడు యూదా వారికి సంతోషాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. తొంభై ఆరవ కీర్తన తొంభై ఆరవ కీర్తన పదకొండవ వచనం నుంచి, యెహోవా వేంచేయుచున్నాడు, ఆకాశము సంతోషించునుగాక, భూమి ఆనందించునుగాక, సముద్రము దాని సంపూర్ణతయు ఘోషించునుగాక, పొలమును దాని అందలి సర్వమును యెహోవా సన్నిధిని ప్రహర్షించునుగాక, వనవృక్షములన్నీ ఉత్సాహధ్వని చేయునుగాక. భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు, న్యాయమును బట్టి లోకమునకు, తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును. ప్రభు వస్తున్నాడు, అన్నీ సంతోషిస్తాయి. చూడండి, ఆకాశము, భూమి, సముద్రము, పొలములు, భూమి అందలి గల సమస్తము, సర్వము, వనవృక్షములు, ఇవన్నీ సంతోషిస్తాయంట.
కాబట్టి సియోనులో ఉన్నవారు దేవుని మహిమను చూస్తారు. మోషే అడిగాడు, ప్రభువా నీ మహిమను నాకు చూపు అన్నాడు. కానీ అది పూర్తిగా కాదు. యెషయా గారు కూడా దేవుని మహిమను చూచాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని మనం చూస్తే, యెషయా ఆయన మహిమను చూసినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పాడు. ఏ మాటలు చెప్పాడు? మేము మా వర్తమానం నమ్మిన వాడెవడు? ప్రభు యొక్క బాహు ఎవరికి బయలుపరచబడింది అని ప్రవక్త అయిన యెషయా చెప్పాడు. చాలామంది నమ్మలేకపోయారు. వారు కనులతో చూచి హృదయంతో గ్రహించి మనసు మార్చుకుని దేవుని వలన స్వస్థత స్వస్థపరచబడకున్నట్లు ఆయన వారి కన్నులకు అంధత్వం కలుగజేసి వారి హృదయాన్ని కఠినపరిచాడు అని యెషయా మరొక చోట చెప్తాడు. ఈ మాటలన్నీ ఎందుకు చెప్పాడు? ఆయన మహిమను చూసినందున. నమ్మిన వారు కూడా, యేసుక్రీస్తును నమ్మిన వారు కూడా ఆయన మహిమను చూస్తారు, మహిమను చూస్తారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను. నమ్మిన వారు క్రీస్తు మహిమను చూస్తారు. మహిమ నుండి అధిక మహిమను కూడా వారు పొందుకుంటారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలు అంటాడన్నమాట, మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. మహిమ నుండి అధిక మహిమను పొందుచు అంటున్నాడు. కాబట్టి పరలోకంలో క్రీస్తు యొక్క సంపూర్ణమైన మహిమను మనం చూస్తాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము.
కాబట్టి దేవు క్రీస్తులోనే ఆనందం. ఇంకా మన భాగంలోకి వస్తే మూడు నాలుగు వచనాలు, మూడు నుంచి ఆరు వచనాలు మనం చూస్తే, సడలైన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి అంటున్నాడు. సడలైన చేతులని, తొట్రిల్లిన మోకాళ్లను, శ్రమల కాలంలో కృంగిపోయినటువంటి దేవుని ప్రజలను బలపరచండి, ఆదరించండి అంటున్నాడు. దేవుడు సీయోనును బలపరుస్తాడు, సీయోనును బలపరుస్తాడు. అలాగే మనం కూడా సడలైన చేతుల్ని, తొట్టిల్లిన మోకాళ్ళను మనం కూడా బలపరచాలి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనం మనం చదివితే, కాబట్టి సడలైన చేతులను, సడలైన మోకాళ్లను బలపరచండి. ఎందుకంటే లోకంలో ఆయన బిడ్డలైనటువంటి వారికి శిక్ష ఉంది, నిత్య శిక్ష. అసలైన శిక్షను దేవుడు క్రీస్తు మీద వేశాడు. కానీ అసలైన శిక్ష క్రీస్తు మీద వేయబడింది. కానీ మనకు బుద్ధి కలగడానికి కొంత శిక్షను ప్రభు ఈ లోకంలో పెట్టాడు. భూమి మీద ఉన్నంతకాలం సుఖం ఉండదు, సంతోషం ఉండదు. క్రైస్తవ్యం అంటే పూలబాట కాదు, శ్రమలతో కూడినటువంటిది. కాబట్టి ప్రస్తుతం సమస్త శిక్ష కూడా దుఃఖకరంగానే మనకు కనబడుద్ది, సంతోషకరంగా ఉండదు. అయినా సరే దాని యందు మనం అభ్యాసం కలిగి ఉంటే అది నీతి సమాధానకరమైన ఫలితాన్ని, ఫలాన్ని ఇస్తుంది. అందువల్ల ఏం చేయాలి? ఎలాంటి పరిస్థితుల్లో కృంగిపోయినా, తొట్టిల్లిపోయినా, పడిపోయిన వారిని మనం బలపరచాలి. కుంటికాలు బెడకకుండా బాగుపడు నిమిత్తం మన పాదాలకి మార్గాన్ని సరళం చేసుకోవాలి. ఈ పన్నెండవ అధ్యాయంలో చాలా చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి మనం బలహీనులైనటువంటి వారికి బలాన్ని ఇవ్వాలి. ఇంకా నాలుగో వచనంలోకి వస్తే, మన భాగంలో నాలుగో వచనంలో చూస్తే, తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతిదండన చేయుటగా మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండన దేవుడు చేయదగిన ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించు.
ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును అంట. ప్రభు వచ్చి ప్రతిదండన చేస్తాడు, ఆయనే రక్షిస్తాడు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం నుంచి చూస్తే, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలయు, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించుచు దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇక్కడ ప్రభు వచ్చి ప్రతిదండన చేస్తాడు, ఆయన రక్షిస్తాడు, ఆయన ప్రతిదండన చేస్తాడు. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి ఈ వచనాల్లో. హితవత్సరము, రెండవది ప్రతిదండన దినము. హితవత్సరము మొదటి రాకడలో జరిగింది, ప్రభు యొక్క మొదటి రాకడలో. ప్రతిదండన దినము క్రీస్తు రెండవ రాకడలో జరుగుతుంది. హితవత్సరం ఏంటి? దుఃఖాక్రాంతులను ఓదార్చడం, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రాలను ధరింపచేయడం, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలం, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం ఇవ్వడానికి వచ్చాడు. దీనులకు సువర్తమానం ప్రకటించుటకు, నలిగిన హృదయం గలవారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారిని విముక్తి ప్రకటించడానికి వచ్చాడు. సువర్తమానం దీనులకు, నలిగిన హృదయం గలవారికి దృఢ దృఢత్వం, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి. ఇవి ప్రకటించి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని రక్షించేవాడు. మరి దీన్ని అంగీకరించకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ బ్రతికే వారికి ప్రతిదండన చేస్తాడు. రెండవ రాకడలో ప్రతిదండన చేస్తాడు. తెసలోనికలకు రాసిన పత్రికలో మనం అదే చదువుతాం. తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనుపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయునప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. దేవుని ఎరగని వారికి అంటే దేవుణ్ణి అంగీకరించని వారికి, ఎరగని వారికంటే ఆయన ఆయన ఎరిగి ఉండుటకు ఆయన సర్వలోకాన్ని వారి ముందు పెట్టాడు. తను తాను బయలుపరుచుకోవడానికి అన్ని విధాలుగా ప్రజలకు తన కార్యాల ద్వారా, తన మాటల ద్వారా ప్రకటిస్తూ వచ్చాడు. అయినా సరే వారు ఆయన్ని అంగీకరించలేదు. ఎరుగని వారంటే అంగీకరించని వారు. రెండవది సువార్తకు లోబడని వారు. వారికి ప్రతిదండన చేస్తాడు. చేసేటప్పుడు మనల్ని శ్రమపరుస్తున్న వారికి శ్రమ, శ్రమ పొందుచున్నటువంటి మనకు విశ్రాంతిని దేవుడు ఇస్తాడు. అందుకే మొదటి రాకడలో వచ్చినప్పుడు గుడ్డివారు, కుంటివారు, చెవిటివారు, మోగవారు స్వస్థత పొందడం మనం చూస్తాం. ఐదు ఆరు వచనాలు చూస్తే గుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలె గంతులు వేయుచు వేయును, మోగవాని నాలుక పాడును, అరణ్యమును నీళ్లు అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. కాబట్టి కుంటివారు, గుడ్డివారు, చెవిటివారు, మోగవారు స్వస్థత పొందారు. ఈ ప్రవచనం కూడా మొదటి రాకడలో కొంత నెరవేరింది. ఇంకా రెండవ రాకడలో ఇంకా మహిమకరమైనటువంటి కార్యాలు సంభవిస్తాయి. మహిమకరమైనటువంటి కార్యాలు సంభవిస్తాయి. మొదటి రాకడలో కొంత నెరవేర్పు జరిగింది ఈ ప్రవచనం. రెండవ రాకడలో ఇంకా మహిమకరమైనటువంటి కార్యాలు మనం చూస్తాం. కాబట్టి ఆయన ఎరిగి ఉండుటకు దేవుడు గుడ్డివారైనటువంటి మనల్ని వెలిగించాడు. అంటే మన మనోనేత్రాల్ని వెలిగించాడు. ఇంకా మనం చూస్తే ఏడు ఎనిమిది వచనాల్లో భూమిపై ఆనందం, ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును, నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్ము తొంగ గడ్డి మే మేతయు పుట్టును. అక్కడ దారిగానున్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమును పోవువారికి ఏర్పరచబడును, మూడులైనను దానిలో నడుచుచు త్రోవ తప్పక ఇందురు. క్రీస్తు పాలనలో ఎటు చూచిన నీళ్లు, కాలువలు, నీటి మడుగులు, నీటి బుగ్గలు ఉంటాయి. ఈనాడు నమ్మిన వారి జీవితాల్లో కూడా నీటి ప్రవాహాలు ఉన్నాయి. అవి క్రీస్తు ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ప్రవహిస్తూ ఉన్నాయి. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అని బిగ్గరగా చెప్పాను. అంటే పరిశుద్ధాత్మను పొందుకొనడం గూర్చి ఆయన ఈ మాట చెప్పారు.
వాడి కడుపులో నుండి ఏమవుద్దట? జీవజల నదులు పారుతాయి. నమ్మిన వారి జీవితాల్లో నీటి ప్రవాహాలు ఉన్నాయి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పికొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండును అంటాడు. కాబట్టి క్రీస్తు ఆత్మ ద్వారా ఆ నదులు మన జీవితాల్లో ప్రవహిస్తూ ఉన్నాయి. నక్కలు పండుకున్నటువంటి స్థలం మేత భూమిగా మారిపోయిందంట. ఈనాడు పాపులను పరిశుద్ధులుగా ప్రభువైన యేసుక్రీస్తు వారి తన రక్తం ద్వారా మారుస్తూ ఉన్నాడు. చూడండి, కొరింథీ పత్రికలు అంటాడు, మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో మనం చూస్తే తొమ్మిదో వచనం నుంచి మనం చదివితే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైన దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారే ఉంటిరి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడ్డారు అంటాడు. ఒకప్పుడు మనం కూడా ఇలాంటి వాళ్ళమే, మార్పు లేని వాళ్ళం, అన్యాయస్తులం, జారులు, విగ్రహారధికులు, వ్యభిచారులు, ఆడంగితనము గలవారం, పురుష సంయోగులు, దొంగలు, లోబులు, త్రాగుబోతులు, దోషకులు, దోచుకుని వారు. కొన్ని విషయాలు మనలో ఉన్నాయి ఎలాంటివి, అలాంటి వారమే మనం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు నామములో ఆయన ఆత్మయందు మనం కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడ్డాం, మార్పు పొందాం. కాబట్టి మనం మారాం. అరణ్యము నక్కల పండుకున్న స్థలం ఎలాగైతే మేత భూమిగా మారిందో అలాగే పాపులను పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చినవాడు ఆయన. ఇంకా మన భాగంలోకి వస్తే తొమ్మిది పది వచనాలు. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు ఉండవు. ప్రభువైన యేసుక్రీస్తు వారు యెరూషలేమును కేంద్రంగా చేసుకుని వెయ్యేండ్లు పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో క్రూర జంతువుల భయం ఉండదు. క్రూర మృగములు సాధు జంతువులుగా మారిపోతాయి. పదకొండో అధ్యాయంలో చూసాం మనం. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం ఆరో వచనం నుంచి మనం చదివితే, ఆరో వచనం నుంచి, తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుత పులి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొదమసింహము పెంచబడిన కోడియు కూడు కూడుకొనగా బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకొనును, ఎద్దు మేయునట్లు సింహం గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడును, మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. ఏ మృగమును హాని చేయదు, నాశనం చేయదు. కాబట్టి క్రూర మృగములు సైతం వెయ్యేండ్ల పరిపాలనలో సాధు జంతువులుగా మారిపోతాయి. జనులపైకి జంతువులు రాకుండా ఆయన బంధిస్తాడు, వాటికి సాధు స్వభావ స్వభావాన్ని ఇస్తాడు. అపవాది వెయ్యి సంవత్సరాలు బంధింపబడగా వాడు చాలా క్రూరుడు అనమాట. ఆ క్రూరుడు బంధించబడినప్పుడు రాజ్యంలో క్రూరత్వానికి అసలు చోటే ఉండదు, చోటే ఉండదు. అందుకే ఆఖరి వచనంలో అంటాడు, ముప్పై ఐదో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చేదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారు వచ్చేదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవు. వారి తలల మీద నిత్యానందం. దేవుడు తన ప్రజలను తిరిగి తన రాజ్యంలో చేర్చినప్పుడు వారికి ఆనందం. అలాగే ఈనాడు మనల్ని కూడా క్రీస్తు రక్తంతో విమోచించి మనకు ఆనంద సంతోషాలను కలగజేసి నిత్యానందము మనకిచ్చి మన దుఃఖాన్ని కన్నీరును తుడిచివేసి చెరలో నుండి మనల్ని, అపవాది చెరలో నుండి మనల్ని విమోచించినప్పుడు మనం ప్రభుతో పాటు కలిసి ఆనందిస్తాం, ఆనంద సంతోషములు గలవారమై ఉంటాం. యూదావారు ఎలాగైతే చెరలో నుంచి తిరిగి వచ్చినప్పుడు ఆనందించారో అలాగ దేవుడు తన ప్రజలైనటువంటి మనకు ఆనందాన్ని ఇస్తాడు. నూట ఇరవై ఆరో కీర్తనలో వాళ్ళొక మాట అంటారు. నూట ఇరవై ఆరవ కీర్తన మొదటి రెండు వచనాలు మనం చూస్తే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకని వారి వలె ఉంటుంది, మన నోటు నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. కాబట్టి ఈనాడు క్రీస్తు ద్వారా మనకు విమోచన, ఆ విమోచన క్రయధనాన్ని ఆ ప్రభువే మన కొరకు చెల్లించాడు. విమోచించబడిన వారు క్రీస్తు రాకడలో ఆయనను చూడగానే వారికి నిత్యానందం, ఎల్లప్పుడూ వారు ప్రభుతో పాటు ఉంటారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.